రైతు సోదరులకి నమస్కారం. అనేక రకాల పంటలు సాగు చేస్తున్నటువంటి రైతు సోదరులారా, మీరు పంటలపైన విచ్చలవిడిగా ఎరువులను చల్లుతున్నారా? ఎరువులు చల్లినప్పటికీ అదేవిధంగా సరైన సమయంలో పంటకి నీరు అందించినప్పటికీ కొన్ని సందర్భాల్లో రైతులకి ఆశించినటువంటి పంట దిగుబడులు రాక సతమతం అవుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో రైతు సోదరులకి ఒక మంచి ప్రోడక్ట్ని పరిచయం చేయబోతున్నాను. అదే Nano DAP. గ్రోమోర్ వారి Nano DAP అనేది మార్కెట్లోకి అందుబాటులోకి రావడం జరిగింది. ఇంతకుముందు రైతులు చూసుకున్నట్లయితే సాంప్రదాయ డిఏపిని బస్తాల కొద్దీ పంటలపైన చల్లడం జరుగుతుంది. పంటలపైన చల్లినప్పటికీ అది ఎంత కావాలో అంతే మొక్కలు తీసుకొని మిగతా అది మొత్తం వృధాగా భూమిలోనే పేరుకుపోతుంది. కొన్ని సందర్భాల్లో భూమిలో తక్కువ పోషకాలు కూడా ఉండడం వల్ల పంటల దిగుబడి కూడా సరిగ్గా రావడం లేదు. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో మన రైతు సోదరులకి Nano DAP అని పరిచయం చేయడం జరిగింది. గ్రోమోర్ వారి Nano DAP అనేది ఒక శక్తివంతమైనటువంటి అదేవిధంగా బలమైనటువంటి ప్రోడక్ట్గా చెప్పుకోవచ్చు. ఇది కేవలం 1 లీటర్ మాత్రమే ఉంటుంది. దీన్ని లిక్విడ్ రూపంలో పంటలపైన పిచికారీ చేసుకోవడం వల్ల రైతులకి అన్ని రకాల పంటల్లో డిఏపి అనేది ఫాస్ఫరస్ రూపంలో అందే అవకాశం ఉంటుంది. కాబట్టి Nano DAP వల్ల ఉపయోగాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రోమోర్ వారి Nano DAP అనేది పేటెంట్ పొందినటువంటి అధునాతమైన Nano Technology మరియు కోరమండల్ వారి విశ్వసనీయతమైనటువంటి ఆమోదించినటువంటి ప్రోడక్ట్గా చెప్పుకోవచ్చు. ఇందులో చూసుకున్నట్లయితే 80% కంటే ఎక్కువగా కణాలు, అదేవిధంగా 50 నానోమీటర్ల కంటే చిన్నవి ఉండడం వల్ల ఇది మొక్కల ఆకులలో ఉన్నటువంటి కణాలకి ఈజీగా సులువుగా గ్రహించేటువంటి శక్తి గలటువంటి ప్రోడక్ట్గా చెప్పుకోవచ్చు. గ్రోమోర్ వారి Nano DAP పిచికారీ చేసుకోవడం వల్ల మొక్కలు అనేది 95% కంటే ఎక్కువ పోషకాలని కేవలం 2 గంటల్లోనే గ్రహించేటువంటి శక్తి ఉంటుంది. Nano DAP అనే మోతాదు చూసుకున్నట్టయితే 1 లీటర్ కేవలం ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది పంటలు వచ్చేసి 2 సమయంలో పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొక్కలకి నాట్లు వేసిన తర్వాత లేదా విత్తనాలు మొలిచిన తర్వాత 25 నుంచి 30 రోజుల సమయంలో 2 సార్లు స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత 45 నుంచి 50 రోజుల సమయంలో మరోసారి స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది స్ప్రే చేసే సమయంలో మనము చేతి పంపుల ద్వారా, నాప్సాక్ స్ప్రే ద్వారా, డ్రోన్ స్ప్రే ద్వారా కూడా దీన్ని స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది స్ప్రే చేసినటువంటి తక్కువ సమయంలోనే పంటల్లో మార్పులు గమనించే అవకాశం ఉంటుంది. సరైనటువంటి సమయంలో పిచికారీ చేసుకోవడం వల్ల బలమైన దిగుబడి, ఆరోగ్యకరమైన నేల, అదేవిధంగా రైతుకు ఆదాయాన్ని పెంచేటువంటి ఒక ఉత్తమమైన ప్రోడక్ట్గా చెప్పుకోవచ్చు. మరి గ్రోమోర్ వారి లిక్విడ్ నానో డిఏపిని పంటలపైన పిచికారీ చేసుకోవడం వల్ల కలిగేటువంటి లాభాలు చూసాం కదా. ఇప్పుడు పంటలపైన పిచికారీ చేసేస్తే పంటల్లో వచ్చేటువంటి దిగుబడులు, అదేవిధంగా రైతుకు వచ్చేటటువంటి లాభాలతో పాటు రైతుకి మరింత లాభాన్ని కూడా చేకూరుస్తుంది. అదే గ్రోమోర్ వారి Nano DAP లక్కీ డ్రా పథకం. ఈ పథకం ద్వారా రైతులకి Nano DAP కొనడం వల్ల అనేక రకాల బహుమతులు కూడా గెలుచుకునే అవకాశం ఉంది. అది ఎలా అంటే, ఈ దగ్గరలో ఉన్నటువంటి రీటైలర్ దుకాణానికి వెళ్ళేటువంటి సందర్భంలో రీటైలర్ దగ్గర ఉన్నటువంటి షాప్ దగ్గర QR కోడ్ని మీ మొబైల్ ఫోన్లో స్కాన్ చేయండి. స్కాన్ చేసిన తర్వాత మీరు ఎన్ని బాటిల్ అయితే కొనుగోలు చేశారో ఆ బాటిల సంఖ్యను అక్కడ తెలపండి. అదేవిధంగా మీ రీటైలర్ కోడ్ యొక్క సమాచారం కూడా తెలపండి. దీనితో పాటు మీ పేరు, మీ ఊరు, మీ మొబైల్ నెంబర్ ద్వారా ఆ యొక్క డీటెయిల్స్ని పూరించి సమర్పించండి. దీని తర్వాత రైతులకి ధన్యవాదాలతో కూడుకున్న ఒక పాపప్ మెసేజ్ వస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే, మీరు ఈ నానో డిఏపిని బాటిలను కొనుగోలు చేసిన తర్వాత మీరు లక్కీ డ్రాలో ప్రవేశించే అవకాశం ఉంటుంది.
లక్కీ డ్రాలో మీ పేరు వచ్చినట్లయితే మీకు గ్రోమోర్ వారి Nano DAP పథకం కింద మీకు అనేక రకాల బహుమతులు గెలుచుకునే అవకాశం కూడా ఉంటుంది. కొంతమంది రైతులకి స్మార్ట్ ఫోన్ లేని రైతు సోదరులకి మీ మొబైల్ ఫోన్ ద్వారా నార్మల్ కీప్యాడ్ మొబైల్లో కూడా మీరు ఈ యొక్క లక్కీ డ్రాలో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. అది ఎలా అంటే మీ 7065282100కి కాల్ చేయండి, మీ భాషను ఎంచుకోండి, మీరు కొనుగోలు చేసిన వివరాలు మరియు రీటైలర్ కోడ్ను చెప్పండి. అంతే, మీరు చెప్పినటువంటి సమాచారం ఆధారితంగా మీరు లక్కీ డిప్లో కూడా మళ్ళీ పాల్గొనే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు Nano DAP బాటిల్ ఎన్నిసార్లు కొనుగోలు చేస్తే అన్నిసార్లు మీ యొక్క లక్కీ డిప్ ప్రవేశాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులారా, ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ తక్కువ మోతాదులోనే పంటల్లో అనేక రకాల మార్పులు సాధించి రైతు యొక్క దిగుబడులు పెంచేటటువంటి ఈ యొక్క నానో డిఏపిని మీరు కొనుగోలు చేయాలనుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఎరువుల దుకాణం దగ్గరికి వెళ్ళి నానో డిఏపిని కొనుగోలు చేయండి. Nano DAP అనేది ఒక శక్తివంతమైన ప్రోడక్ట్. అదేవిధంగా పంట దిగుబడులు పెంచి రైతుకి అధిక ఆదాయంతో పాటు లక్కీ డిప్ ద్వారా కూడా రైతులకి బహుమతులు గెలుచుకునే ఒక అవకాశాన్ని కల్పిస్తుంది గ్రోమోర్ కంపెనీ. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, మీరు పండించేటువంటి అన్ని రకాల పంటల్లో కూడా ఈ Nano DAP అనేది వినియోగించుకోవచ్చు. నానో డిఏపిని వాడండి, పంట దిగుబడులు పెంచుకోండి, రైతు యొక్క ఆదాయ మార్గాన్ని నిర్మించుకోండి. Gromor Nano DAP, made in India, made for the world. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి.